హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సండే వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగే భవానీ ఏంటి రెడీ అయిపోయింది అనేసి అనుకుంటున్నారా? లేదండి, ఇప్పుడు టైం అయితే ఆఫ్టర్నూన్ 2 o'clock అవుతుంది. ఈరోజైతే వీడియో అయితే ఏమీ పోస్ట్ చేయలేదు. సండేస్ వీడియో పెట్టినా అసలు వ్యూస్ రావట్లేదు అనమాట. అందుకనేసి ఈరోజు ఇంకా వీడియో అయితే పెట్టలేదండి. సో ఈరోజైతే మార్నింగే 8 o'clockకి లేసాను. యూజువల్గా సండే అయితే 11 వరకు లెగను నేను, ఎందుకంటే సాటర్డేస్ మొత్తం ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ చేసుకుని పడుకునేసరికి నాకు 11, 12, 1 o'clock, 2 o'clock కూడా అయిపోతుంది సాటర్డేస్. సో అందుకనేసి సండేస్ 11 వరకు, మార్నింగ్స్ అయితే 11 అనమాట. సో ఇంకా నిన్నైతే ఎడిటింగ్ ఎర్లీగానే కంప్లీట్ చేశానండి. ఎందుకంటే ఫ్రైడే నేను వ్లాగ్ షూట్ చేయలేదు, సండే వ్లాగ్ షూట్ చేయలేదు. సో ఎడిటింగ్ వర్క్ ఏమీ లేదు. చిన్న చిన్నవి వాయిస్ ఓవర్లు ఇవ్వాల్సిన వీడియోస్ ఉంటే వాటన్నిటిని నేను నిన్నే కంప్లీట్ చేసేసుకున్నాను. రాత్రి 10:30 ఆ టైం కల్లా అయిపోయింది అనమాట. సో ఎర్లీగా పడుకున్నాను. ఇంకా నాకు మార్నింగ్ 6 అయ్యేసరికి మెలకువ అయితే వచ్చేసింది. 4 o'clockకి ఫస్ట్ మా హస్బెండ్ అయితే వచ్చేసారనమాట, 5 o'clockకి. సో ఆయన వచ్చినప్పుడు ఒకసారి లేసాను, తలుపు తీసాను, మళ్ళీ పడుకున్నాను. కానీ ఇంక నిద్ర పట్టలేదు. అలా అలాగా 7 వరకు బెడ్ మీద ఉండి 7, 7:30 ఆ టైంకి ఇంకా లెగిసిపోయి పిల్లల్ని లేపేసి, ఇంకా నేను వాళ్ళకి తలస్నానాలు చేపించి, నేను తలస్నానం చేసి రెడీ అయ్యి వంట పని కూడా ప్యారలల్గా కంప్లీట్ అయితే చేసేసానండి. ఇంక ఇప్పుడైతే కొన్ని షూటింగ్స్ అయితే ఉన్నాయి. సో వాటిని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. నేను మీ అందరికీ ఒకటి ఇది చిన్న అనౌన్స్మెంట్ అనుకోండి. చాలామంది నాకు చెప్తున్నారు, భవానీ నువ్వు కూడా అందరూ రివ్యూస్ ఇస్తున్నారు కదా డ్రెస్సెస్ కొని, నువ్వు కూడా అలా చెప్పొచ్చు కదా అనేసి చాలామంది అడుగుతున్నారండి. సరే అయితే అలా రివ్యూస్ ఇద్దాము అనేసి నేను కూడా ఇంకా ఫ్లిప్కార్ట్ నుంచి, అమెజాన్ నుంచి, మీషో నుంచి బట్టలు అయితే తెప్పించుకుని వాటిని అయితే వీడియోస్ చేసి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ అయితే ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఇవి ఇప్పుడు విష్లింక్ అంటండి, ఈ యాప్ని నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇప్పుడు చాలామంది క్రియేటర్స్ దీన్నే యూజ్ చేస్తున్నారు. ఆ విష్లింక్లో నాకు 10,000 రూపీస్ వాళ్ళు క్రెడిట్ చేశారన్నమాట, పాయింట్స్, 10,000 పాయింట్స్. సో ఆ 10,000 పాయింట్స్తో మనము బట్టలు వాళ్ళ దగ్గర కొనుక్కుని ఆ బట్టలతో మనం వీడియో చేసేసి మనకు నచ్చింది అంటే నచ్చింది అని రివ్యూ చెప్పి, నచ్చలేదు అంటే నచ్చలేదు అని రివ్యూ చెప్పి వాళ్ళకి మళ్ళీ వాళ్ళ బట్టలు వాళ్ళకి రిటర్న్ అయితే ఇచ్చేయాలన్నమాట. సో నాకు 10,000 పాయింట్స్ అయితే ఇచ్చారు కదండి. నాకు వచ్చిన 10,000 పాయింట్స్లో నేను ఒక 4,000 బట్టి కొన్ని డ్రెస్సెస్ అయితే బుక్ చేసుకున్నానండి. ఆ డ్రెస్సే ఇదనమాట. అయితే ఇవి నా దగ్గరకు వచ్చి 4 డేస్ కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వీటిని రిటర్న్ పెట్టేయాలి. రిటర్న్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ 4 డేస్ మా హస్బెండ్ చాగళ్ళు వెళ్ళడము, నాకు వీడియో షూటింగ్ అయితే కుదరలేదనమాట. నాకు నేను సెల్ఫ్గా వీడియో తీసుకోగలుగుతాను కానీ ఫొటోస్ క్లిక్ చేయడం అన్నది నాకు ఇబ్బంది అయిపోతుంది. సో మా వారు వస్తే షూట్ చేద్దాం షూట్ చేద్దామని అలా అలా వెయిట్ చేశాను. ఈరోజు మా వారు ఉన్నారు కాబట్టి మొత్తం షూటింగ్ వర్క్ అంతా ఈ రోజు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ డ్రెస్ అయితే ఇది వేసుకున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ డ్రెస్. నాకైతే చాలా బాగుంది. ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెసే మీరు చూసారు కదండి, బట్ ఇది చాలా డిఫరెంట్గా ఉంది. నెట్ ఫ్యాబ్రిక్ అనమాట.
డ్రెస్ అయితే చాలా బాగుందండి. నేను నెట్ బాగుంటుందో లేదో గుచ్చుకుంటున్నట్టు ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలా లేదు, ఇది చాలా బాగుంది. ఇంక ఈ డ్రెస్ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది. టైం 2 o'clock అయిపోతుంది. ఫస్ట్ ఈ డ్రెస్ ఇప్పేసి నైట్ వేసుకుని లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇదిగోండి 1 2 3 4 5 5 ఉన్నాయండి. 5 షూటింగ్ అయితే కంప్లీట్ చేయాలి. మా హస్బెండ్ ఏమో ఆఫీస్లో లంచ్ ఉంది అని చెప్పి ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళారు. ఆయన వచ్చే లోపల నేను కూడా లంచ్ కంప్లీట్ చేసేసుకుంటే ఈ 5 డ్రెస్సెస్ని వీడియో షూటింగ్ అయితే కంప్లీట్ చేసేస్తాను. సో ఇవి మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి, లేకపోతే లేదు. నాకు నచ్చింది అంటే నచ్చింది అని చెప్తాను, నాకు కరెక్ట్గా ఫిట్టింగ్ సరిపోయిందంటే సరిపోయిందని చెప్తాను, లూజ్ ఉంది అంటే లూజ్ ఉందని చెప్తాను. ఈ డ్రెస్ టోటల్ బాడీ అంతా ఫిట్టింగ్ చాలా బాగుందండి. కాకపోతే ఇది కొంచెం మనము ఇక్కడ ఇలాగా స్టిచ్చెస్ అయితే వేయించుకోవాలి. కానీ నేను రిటర్న్ ఇచ్చేసే బట్టలు కాబట్టి నేను ఇవైతే తీయలేదనమాట. జస్ట్ అలా ఒక 5 నిమిషాలు వేసుకోవడము, వెంటనే మళ్ళీ వాటిని రిటర్న్ అయితే పెట్టేయాలి. సో ఇవైతే చాలా బాగుందండి డ్రెస్. మీకు ఎవరికైనా నచ్చితే చూడండి. దీని కాస్ట్ కూడా చూసి ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఇంకా నేను ఈ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ మీద వీడియోస్ మీద వచ్చే రెవెన్యూ చాలా తగ్గిపోయింది. అట్లీస్ట్ ఈ కమిషన్ అయినా వస్తుంది అన్న హోప్ అనమాట. అయితే ఇందులో ఏంటంటే నాకు దీనివల్ల వచ్చే బెనిఫిట్ ఏమీ లేదండి. ఇది వాళ్ళకి ఏదో నేను ఫ్రీగా ప్రమోషన్ చేస్తున్నట్టే అవుతుంది. సో నాది హోప్ ఏంటి అంటే ఈ డ్రెస్ని నేను ట్యాగ్ చేశాను అనుకోండి షార్ట్ వీడియోలోని, ఎవరికైనా నచ్చింది అనుకో, భవానీ నిజమే చెప్తుంది అంటే ఇప్పుడు నేను ఏదైనా కూడా మీకు ఉన్నది ఉన్నట్టే చెప్తాను. సో అలా నా మీద ఎవరైనా ట్రస్ట్తో ఒకళ్ళు ఇద్దరు కొనుక్కున్నా, సపోజ్ ఈ డ్రెస్ నాకు 500 రూపీస్ అనుకోండి, మీరు ఈ డ్రెస్ని కొంటే నాకు దాంట్లో 10% డిస్కౌంట్ కానీ 5% డిస్కౌంట్ కానీ యూట్యూబ్ నుంచి నాకు ఆ కమిషన్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు అందరూ ఇలాగే చేస్తున్నారు కదా, మనము ట్రై చేద్దాము, దీని ద్వారా కనీసం ఒక 5-10 వేలు వచ్చినా కూడా నాకు పిల్లల డ్యాన్స్ ఫీజు అయినా కవర్ అయిపోద్ది కదా అన్నట్టుగా ఇంకా నేను ఇది స్టార్ట్ చేశాను అనమాట. చూడాలి ఎంతవరకు వెళ్తుందని. సో ఫస్ట్ అయితే ఈ డ్రెస్ బాగుందండి, మీకు నచ్చితే చూడండి. నేను లింక్ కామెంట్లో పిన్ చేస్తాను. లంచ్ కంప్లీట్ చేశాక ఇంకా మిగతా షూటింగ్ అయితే చేస్తాను.
ఇది నా సండే రొటీన్ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే ఎర్లీగా లేసానని చెప్పాను కదా. లేచి లేవంగానే ఫస్ట్ అయితే మా హస్బెండ్ టీ పెట్టు అన్నారు, టీ పెట్టాను. యాక్చువల్లీ మా వారైతే 2-3 డేస్ నుంచి హైదరాబాద్లో లేరండి, చాగళ్ళు అయితే వెళ్ళారు. ఎందుకంటే అత్తయ్య గారికి మొన్న మేము హైదరాబాదు అమ్మని హాస్పిటల్లో పెట్టినప్పుడు భీమవరంలో ఉన్నాను కదా పండక్కెళ్ళి. సో అక్కడ నుంచి భీమవరం నుంచి హైదరాబాదు రిటర్న్ అయిపోతుంటే ట్రైన్లో నాకు అదే మావయ్య గారు మా హస్బెండ్కి ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి అమ్మకి బాగోలేదు, ఆయాస పడిపోతుంది, ఊపిరి అందట్లేదు, హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాను అని చెప్పి మావయ్య అయితే ఫోన్ చేశారనమాట. అంటే హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండక్కర్లేదు, ఆవిడకి బ్రీతింగ్ నార్మల్ అయ్యే వరకు ఒక 3-4 అవర్స్ అలాగా ఉంచేలాగా అనమాట. సో అప్పుడు మేము కరెక్ట్గా అప్పుడే భీమవరం నుంచి మేము బయలుదేరిపోయామండి హైదరాబాదు. అప్పుడు ఫోన్ చేశారు. సరే అయితే నేను టికెట్ చేస్తాను, మీరు 2-3 డేస్లో రండి అనేసి అన్నారనమాట.
మేము హైదరాబాద్ వచ్చాము. వచ్చిన నెక్స్ట్ డే మళ్ళీ మా తోడుకోళ్ళ వాళ్ళ అమ్మాయి సెకండ్ టైం మెచ్యూర్ అయితే అయ్యిందనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు ఏమన్నారంటే, లేదు ఇంకా రుతిది మెచ్యూర్ ఫంక్షన్ అయ్యి ఉంటాయి కదా, ఇంకా మేము కూడా ఫంక్షన్ అవి తీసుకోవాలి కదా, ఇప్పుడు రాము మేము అని అన్నారు. ఇంకా మా వారు సర్లే నేనే వస్తాను అనేసి చాగల్లు అయితే వెళ్ళి అత్తయ్యని హాస్పిటల్ అయితే చూపించారండి. విజయవాడలో అదే రాజమండ్రిలో టెస్ట్లు అవి చేయించి రాజమండ్రిలోనే CGHSది హాస్పిటల్ ఉంటే అక్కడైతే చూపించారు. అత్తయ్యకి ఏమీ ప్రాబ్లం లేదు, ఆస్తమా ఉంది, బ్రీతింగ్ ఇబ్బంది అయిన ప్రతిసారి నోట్లో పెట్టుకుని గాలి ఇలా ఉంటుంది కదా, ఇన్హేలర్ అంటారు, టీవీలో చూశాను, డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. ఆ ఇన్హేలర్తో గాలి ఇలాగా కొట్టుకోండి అనేసి చెప్పారనమాట. మరి దగ్గు రావడానికైతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమీ లేదు, మేబీ ఏమన్నా వైరల్ ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉండుంటుందేమోనండి. ఇంకా హైదరాబాద్ రండి, అన్ని రకాల టెస్టులు ఇక్కడ చేపిస్తాను, నేను వచ్చి ఇన్నేసి రోజులు ఇక్కడ ఉండి చేయించాలంటే నాకు కష్టం కదా అనేసి మా వారైతే చెప్పారు. ఇప్పుడు మా తోడుకోళ్ళ వాళ్ళ అమ్మాయిది మెచ్యూర్ ఫంక్షన్ ఉంది కదండి, ఆ ఫంక్షన్ అయిపోతే కనుక ఇంకా అత్తయ్య మావయ్య ఇక్కడికి వస్తారనమాట. అప్పుడు ఇంకా మిగతా టెస్టులన్నీ చేయించాలి. ప్రస్తుతానికైతే ఆ ఇన్హేలర్ అవి ఇచ్చి ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఏదో మందులు అయితే ఇచ్చారంట. ఇంకా మా వారైతే 2 డేస్ అక్కడ ఉండి అత్తయ్యకి చూపించి సండేనే మార్నింగ్ అయితే వచ్చారండి 5 o'clockకి. ఇంకా మేము మార్నింగ్ లేసాను కదా, లేచి లేవంగానే ఫస్ట్ అయితే ఈరోజు పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను. పెసరట్ల కోసం పిండి అయితే రుబ్బేసుకుని చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే ఈరోజు నాకు చాలా షూటింగ్ వర్క్ అయితే ఉంది, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో అందుకనేసి వంట పని 11 o'clock కల్లా పూర్తి చేసేద్దాము అనేసి అనుకుంటున్నానండి. మా వారిని చేపలు తీసుకురమ్మని చెప్పాను. ఆయన చేపలు తీసుకొస్తే ఒక 4 ముక్కలు ఫ్రై పెట్టుకుంటాను నా కోసం, పిల్లల కోసం. మా హస్బెండ్కి ఎలాగో ఆఫీస్లో భోజనాలు అయితే ఉన్నాయి, ఇంట్లో చేయనన్నారు. ఇంకా ఆ ఫ్రైలోకి పప్పుచారు కాసుకుంటే బాగుంటుంది కాబట్టి పప్పుచారు కోసం అయితే టమాటా ముక్కలను అవి కట్ చేసుకుంటున్నాను. పప్పు అయితే ఎలాగో కడిగేసి నానబెట్టుకుని అయితే ఉంచుకున్నానండి. ఇంకా టిఫిన్ అయితే ఇంకా పిల్లలు వీళ్ళు లెగిసి బ్రష్ అవి చేయాలి. వాళ్ళు బ్రష్ చేసేసుకుంటే టిఫిన్ అయితే వేసేస్తాను నేను. ఇంక ఈ లోపలని టిఫిన్ వేయడానికి టైం పడుతుంది కదా, వీళ్ళు బ్రష్లు అవి చేసే లోపల ఈ కుక్కర్ పెట్టేశాను అనుకోండి, ఇది కుక్కర్ విజిల్ అవుతుంది, తినేటప్పుడు తాలింపేస్తాను. తర్వాత ఏమో రైస్ కూడా ఉడికిపోతే అన్నాన్ని అయితే వార్చేస్తాను. ఎలా అయినా ఈ రోజు నేను కంప్లీట్ చేయాల్సిన షూటింగ్ అయితే చాలా ఉంది, వాటిని అయితే కంప్లీట్ చేసేసి ఆ బట్టలు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలి, టైం అయితే లేదు నాకు. సో అలాగా త్వర త్వరగా పని అయితే పూర్తి చేసుకుంటున్నానండి. నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ చెప్పారు, ఉప్పు పసుపు కారం కూడా కుక్కర్లో వేసి పెట్టే భవాని, డబుల్ పని ఉండదు, బాగుంటుంది అలా చేస్తా అనేసి చెప్పారనమాట. అప్పటి నుంచి అలా చేస్తున్నానండి, బాగానే అవుతుంది. ఇంక ఈరోజు సండే కదండి, పిల్లలిద్దరికీ తలస్నానం చేపించి నాకు షూటింగ్ వర్క్ ఉన్నప్పుడు తలస్నానం చేస్తాను. సో అందుకనేసి నేను నిన్న నైట్ పడుకున్నప్పుడు షీకాయ అయితే నానబెట్టి పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇందాక షాను వాళ్ళు కుంకుడుకాయ కొట్టుకున్నారు కదండి, దాంట్లోకి మందరమాకు అయితే వేసేసి వేడివేడి గంజి అయితే అందులో వేస్తున్నాను. నేను ఎప్పుడు తలస్నానం చేసినా మేము గంజి, మందరమాకు, కుంకుడుకాయ, షీకాయ ఇవి 4 కలిపి అయితే చేస్తాము. సో దీనివల్ల మరి హెయిర్ ఫాల్ తగ్గిపోతుందా అంటే అలా అని నేనేం చెప్పను, కానీ కెమికల్స్ అవి ఎందుకు పిల్లల జుట్టుకు అనేసి నేనైతే ఇవి వాడతానమాట. ఇంకా పిల్లల జుట్టు ఏమి బిరుసుగా అవ్వదండి, ఎందుకంటే మందారమాకు చాలా స్మూత్గా ఉంటుంది, అందుకని బిరుసు ఏమి అవ్వదు, బాగుంటుంది. ఇంక ఇదిగోండి నేను పెసరట్లు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది కదా, అన్నాన్ని అయితే వాష్ చేసి వేడిగా ఉంటుందని బుట్టలో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పిల్లలిద్దరి కోసము అలాగే మా హస్బెండ్ నేను కూడా తినాలి కదా, పెసరట్లు అయితే వేసుకుంటున్నాము. టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోతే పిల్లలిద్దరికి తలస్నానాలు చేపించేసి నేను కూడా తలస్నానం అయితే చేసేస్తాను. ఫస్ట్ అయితే మా వారు నాకు టిఫిన్ వేసి ఇచ్చేసే నేను వెళ్ళి నీకు చేపలు తీసుకుని వస్తానన్నారు. సరే అనేసి ఇంకా నేను ఆయనకి టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. తర్వాత పిల్లలకు కూడా వేసేసానండి. వీళ్ళంతా తిన్నాక నాకైతే వేసుకుని నేనైతే తిన్నాను. మొదటి పెసరట్టు ఉప్మా అయిపోయిందండి. తర్వాత నుంచి పెసరట్లు అయితే చాలా బాగా వచ్చాయి. యాక్చువల్లీ ఇంట్లో చాలా పెసలు ఉన్నాయండి, ఉన్నాయని తెలియక వెళ్ళిన ప్రతిసారి డీమార్ట్ నుంచి తెచ్చేసుకోవడము, అలా చాలా ఎక్కువ పెసలు అయిపోయినాయి ఇంట్లోని. అయితే ఈ పెసల్లోకి పెంకు పురుగు పట్టేస్తుంది అనమాట. అందుకనేసే 2-3 డేస్ ఎండలో పెట్టి వాటిని శుభ్రం చేయడానికి నాకు ఎంత టైం పట్టేసిందోనండి. ఫ్రైడే సాటర్డే అంతా నాకు అదే పని సరిపోయింది. ఇంకా అందుకనేసే నేను ఆ పెసల్ని కంప్లీట్ చేసేద్దాము, 2 రోజులకు ఒకసారి పెసరట్ల కింద వాడేసి చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. పిల్లలిద్దరికీ తలస్నానం చేయించేసానండి టిఫిన్ అయిన తర్వాత. ఇంకోటి మా హస్బెండ్ అయితే చేపలు తీసుకొచ్చారు. ఆ చేప ముక్కలకి నేను ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి అంతా రాసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసాను అనమాట. ఇంకో పిల్లలకి స్నానం అయిపోయిన తర్వాత నేను కూడా తలస్నానం చేసి వచ్చేసి ఇప్పుడైతే చేప ముక్కల్ని వేగిస్తున్నానండి. ఇంక ఇవి వేగుతూ ఉంటాయి. ఒక పక్కన నేను షూటింగ్ వర్క్ అయితే ఒక్కొక్క డ్రెస్ కంప్లీట్ చేసుకుంటూ వచ్చేస్తాను. పప్పు అయితే ఇదిగోండి ఇందాక కుక్కర్ పెట్టాను కదా, ప్రెజర్ అంతా బయటకు వెళ్ళిపోయింది. దీన్ని మెత్తగా మెదిపేసి దీంట్లోకి చింతపండు రసం అయితే వేసి స్టవ్ మీద పెట్టేసి వెళ్ళాను అనుకోండి, ఓ పక్క చేపలు మగ్గుతూ ఉంటాయి, మరొక పక్కన పప్పుచారు కూడా చింతపండు పులుసు మరుగుతూ ఉంటుంది. ఈ లోపల నేను డ్రెస్ అవి వేసుకుని చక్కగా షూటింగ్ అయితే కంప్లీట్ చేసేస్తాను. సో ఈరోజు ఈ వీడియోలో వీడియో అలా కంటిన్యూ అవుతుంది. నేను ఒక విషయం అయితే చెప్తానండి. నేను మీకు చాలాసార్లు చెప్తాను, నేను ఏదైనా మొదలుపెట్టినప్పుడు నాకు దాని నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది అని, లేకపోతే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏ విధంగా మనం ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవచ్చని నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను కదండి. అలాగే ఈరోజు కూడా మీకు ఉపయోగపడుతుంది అని చెప్తున్నాను. మీరు చాలామంది వీడియోస్ని చూస్తూ ఉంటారు. సో అలా చూస్తూనే ఉంటూ మీకంటూ మీరు కూడా ఒకటి మొదలు పెట్టుకోవడం బెస్ట్ అని నేను చెప్తానండి. ప్రజెంట్ మనకి సోషల్ మీడియా మంచిగా గ్రో అవుతుందండి. దీని ద్వారా చాలా మంచి ఇన్కమ్ని మీరు సంపాదించవచ్చు. సో దీనికి ఏమీ మీకు లక్షల లక్షల ఫాలోవర్స్ అవసరం లేదండి. ఇప్పుడు విష్ లింక్ కోసం నేను రీసెంట్గా తెలుసుకున్నాను కదా. సో ఈ విష్ లింక్ ఎలా అంటే 2000 ఫాలోవర్స్ ఉంటే సరిపోతుందంటండి. ఇన్స్టాగ్రామ్లో మీకు 2000 మంది ఫాలోవర్స్ ఉంటే సరిపోతుందంట. అప్పుడు మీరు విష్ లింక్ అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చంట. నాకు తెలిసిన నాలెడ్జ్ నేను చెప్తున్నానండి. మీరు చాట్ జీపీటీని అడిగి తెలుసుకోవచ్చు, చాలా విషయాలు మీకు తెలుస్తాయి. ఇప్పుడు మనం ఒక పని మొదలు పెట్టామనుకోండి, ఆ పని గురించి 100% తెలుసుకునే దిగక్కర్లేదండి. ఫస్ట్ మొదలు పెట్టండి. అయితే మన మైండ్ సెట్ ఎప్పుడు ఎలా ఉండాలంటే, మొదలుపెట్టిన పనిని మధ్యలో వదిలేసే మైండ్ సెట్ అస్సలు ఉండకూడదు. మొదలెట్టాను కదా, చావో రేవో ఇందులో సక్సెస్ అయ్యే వరకు వదలను అన్న మైండ్ సెట్ మీకు ఉండాలన్నమాట. సో మొదలుపెట్టిన తర్వాత లక్షల్లో డౌట్లు రావచ్చండి మనకి. డౌట్లు వచ్చేస్తున్నాయి, ఎవరూ చెప్పట్లేదు అనేసి మనం ఆ పనిని వదలకూడదు. ఆ పని మొదలెట్టాం కదా, ఆ పని గురించి మనకి మనమే తెలుసుకోవాలి. మనం ఏమన్నా స్కూల్లో చదువుకునే చిన్నపిల్లలమా అండి, ప్రతి విషయాన్ని టీచర్లాగా పక్కన కూర్చోపెట్టుకుని మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎవ్వరూ ఉండరండి. ఒక పనిలోకి మొదలు పెట్టాము అంటే, మెయిన్గా సోషల్ మీడియాలోకి వచ్చాము అంటే వందల డౌట్లు ఉంటాయి. కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే ఏంటి, స్ట్రైక్స్ అంటే ఏంటి, కాపీరైట్స్ అంటే ఏంటి, ఈ కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఈ వీడియో ఎలా క్రియేట్ చేయాలి, ఈ వీడియోకి వ్యూస్ ఎప్పుడు వస్తాయి, ఈ వీడియోకి రీచ్ ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ మనము ప్రిడిక్ట్ చేయలేమన్నమాట. మనకి మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ముందుకైతే వెళ్ళాలండి. సో మీరు కూడా ఏదైనా ఒక పని మొదలు పెడితే ఆటోమేటిక్గా డౌట్స్ వస్తాయి. వచ్చిన డౌట్స్ని మనము క్లారిఫై చేయొచ్చు. ఇది వరకు రోజుల్లో మనకి ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి, దాన్ని క్లారిఫై చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే చాలా ఈజీ అయిపోయిందండి. మనకి ఏదైనా ఒక డౌట్ వచ్చిందనుకోండి, ఆ డౌట్ని ఎగ్జాక్ట్గా మీకు ఎలా వచ్చిందో దాన్ని చాట్ జీపీటీలో అడుగుతుంటే అది ఆన్సర్ భలే ఇస్తుందనమాట. సొల్యూషన్స్ 100 రకాలుగా చెప్తుందండి. అది చదువుకుంటూ మనము ఇది నేర్చుకోవచ్చు అనమాట. సో నాకు విష్ లింక్ కోసము తెలియకపోతే ఆ విష్ లింక్ అకౌంట్ని ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అన్నీ నేను చాట్ జీపీటీని అడుగుతూ చదువుకుంటూ చేసుకుంటూ వచ్చానండి. సో నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నానండి. ఇది మీకు కనీసము నెలకు ఒక 5,000 సంపాదిస్తుంది అని నాకు అనిపిస్తుంది కాబట్టి మీతో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ నేను కూడా ఆ ఉద్దేశంతోనే ఇది మొదలుపెట్టాను అనమాట. సో విష్ లింక్ అంట 2000 మంది ఫాలోవర్స్ మీకు ఇన్స్టాగ్రామ్లో రావాలంటండి. 2000 మంది ఫాలోవర్స్ అయితేనే విష్ లింక్లో అకౌంట్ని మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. వన్స్ మీరు విష్ లింక్లో అకౌంట్ని క్రియేట్ చేసేసిన తర్వాత విష్ లింక్లో మీరు వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉండాలి. నేను ఆ ప్రాసెస్ అంతా చెప్తాను, ఒక నిమిషం ఆగండి.
బాగున్నానండి. మా ఆయన అయితే చాలా బాగున్నా మీ బట్టలు అనేసి అంటున్నారు. నేను చెప్పాను కదా మీకు, విష్ లింక్లో వాళ్ళు నాకు 10,000 పాయింట్స్ అయితే క్రెడిట్ ఇచ్చారు. వాటితో మనము బట్టలు అయితే బుక్ చేసుకుని వీడియో చేసి మళ్ళీ వాళ్ళకే పంపించేయాలి. ఈ బట్టలు నాకు నచ్చినాయి కదా అని నేను ఉంచుకోకూడదు. సో చూసారా, ఈ ప్యాంట్ అయితే నాకు మా అక్క అప్పుడు షిమ్లా మనాలి ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇచ్చింది అని చెప్పాను కదండి. ఆ ప్యాంట్ మీదకి ఏమన్నా టాప్స్ లాంటివి ఉంటే బాగుంటుంది అనేసి అనుకున్నాను. అసలు వీటిని ఏమంటారో కూడా నాకు తెలియదు, వీటికి ఏం పేరు ఉంటుంది అన్నది మీరు కామెంట్ చేయండి, నాకు షార్ట్కి వాయిస్ ఓవర్కి హెల్ప్ అవుతుంది. సో అందుకని ఇవి ఒక 4 తీసుకున్నానండి. ఇదొకటి, ఇది బ్లాక్ మీదకి బ్లూ బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇదేమో బ్లూ జీన్ మీదకి బాగుంటుందని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వీడియో షూట్ చేయాలి. ఈ పాటికి నాకు షూటింగ్ అయిపోతుంది, ఎడిటింగ్ కూడా అయిపోతుందండి. మా ఆయన భోజనానికి వెళ్తానని చెప్పి 12:30కి వెళ్ళామనుకుంటారా శ్రీవారు? 12:30కి వెళ్ళిన ఆయన 5:15కి అయితే ఇంటికి వచ్చారండి. సో నాకు వీడియో షూటింగ్ అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడు నేను త్వరగా షూట్ చేసేసి రిటర్న్ పెట్టేయాలి. నాకు ఇంక ఒక్కరోజే టైం ఉంది రిటర్న్ పెట్టడానికి కూడాని. సో ఈ డ్రెస్లు ఎలా ఉన్నాను చెప్పండి? చాలా చాలా బాగున్నాను కదా. కాకపోతే చూడండి ఎంత పొట్టుందో, చూసారు ఎంత ఉందో. అదేమో వీడియోలు తీస్తున్నప్పుడు ఇలా పెట్టుకుంటున్నాను. సరే, ఈ ప్యాంట్ మీద ఇప్పుడు ఇదైతే వేసుకుని వస్తాను, ఇది కూడా చూపిస్తాను మీకు. ఇంకోండి, ఇదైతే సెకండ్ టాప్, ఆ బ్లాక్ ప్యాంట్ మీదే వేసుకున్నాను. చాలా బాగుంది, భలే కంఫర్ట్గా ఉంది. ఇది ఇలా ఉన్నాయి కదా, సో అందుకు పొట్ట కూడా పెద్దగా తెలియట్లేదు. నేను ఎలాగో బయటకి ఎక్కడైనా వెళ్ళాలనుకున్నప్పుడు పొట్ట ఇలా లోపల పెట్టుకుంటానులేండి. ఇలా చాలా బాగుంది. బట్ నాకు చాలా భయం వేస్తుందండి, ఏంటి ఇంత లావు అయిపోయానా, ఇంత లావు అయిపోయినా, నేనైనా ఇంత లావు అయిపోయింది అన్న ఫీల్ అయితే వస్తుంది. చాలా వెయిట్ గెయిన్ అయ్యానండి. 42 అలా ఉండేదాన్ని పెళ్ళైన కొత్తలోని. పెళ్ళయ్యి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత 60 kgs అయ్యాను. తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత మను పుట్టి మనుకు అన్నం తినిపించడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ 47కి వచ్చేసాను. తర్వాత యూట్యూబ్ సక్సెస్ అవ్వడానికి ముందు వరకు 47 kgs ఉండేదాన్ని. ఎప్పుడైతే యూట్యూబ్ సక్సెస్ అయ్యి ఒక్కొక్కటిగా కంఫర్ట్ అలవాటు అవుతూ వచ్చిందో, అంటే బట్టల ప్లేస్లో వాషింగ్ మిషన్ వచ్చింది, సో బట్టలు ఉతికే పని లేదు. అప్పుడు పాత ఇల్లు మల్కాజ్గిరిలో ఉండేదాన్ని కదా, అప్పుడు పెద్ద ఇల్లు చుట్టూరు తుడుచుకుంటా రావాల్సి వచ్చేది అనమాట. ఇంటి చుట్టూరు నేనే తుడుచుకుంటూ వచ్చేదాన్ని, నేనే కడుగుతూ వచ్చేదాన్ని, బట్టలు ఉతికేదాన్ని. సో ఇప్పుడు ఈ ఇంటికి వచ్చాము, అంత ఎక్కువ పని లేదు. తర్వాత నాకు ఎడిటింగ్కి ఎక్కువ టైం పడుతుంది అనేసి మా హస్బెండే నాకు ఇల్లు తుడుతూ అవి హెల్ప్ చేస్తున్నారేమో, ఆయన లేకపోతే తప్పించి నాకు ఇల్లు తుడిచే పనే ఉండట్లేదు. సో అది కూడా నాకు చాలా కంఫర్ట్ అయిపోయింది. బట్టలు ఉతకట్లేదు ఒకటి, ఇల్లు తుడిచే పని ఉండట్లేదు. తర్వాత ఇంకొకటి, పాత ఇంట్లో ఉన్నప్పుడు వాషింగ్ మిషన్ ఉండేది కాదు కాబట్టి నేను ఉతుక్కునేదాన్ని. ఇంటి చుట్టూరు తుడుచుకుంటూ వచ్చి కల్లాపేసుకుని ముగ్గులు వేసుకుని అదంతా కడుక్కుంటూ వచ్చేదాన్ని, నీళ్ళు పట్టుకుని బిందెలతో లోపలికి తీసుకెళ్ళడం, ఇలా ఈ పని అంత ఉండేది. ఇప్పుడు ఆ పనులు లేవా? తర్వాత థర్డ్ అండి, అప్పట్లో నాకు స్కూటీ ఉండేది కాదు. సో స్కూటీ లేదు కాబట్టి నేను షాను మనుని స్కూల్కి నడుచుకుంటూ తీసుకెళ్ళేదాన్ని. మా వారు ఉంటే ఆయన తీసుకెళ్ళేవారు, ఆయన లేకపోతే నేనే తీసుకెళ్ళేదాన్ని. మళ్ళీ నేనే నడుచుకుంటా స్కూల్ నుంచి తీసుకొచ్చేదాన్ని. తర్వాత 2 కిలోమీటర్స్ దూరం అనమాట కరాటే క్లాసు. 2 కిలోమీటర్స్ నడుచుకుంటా వెళ్ళి షానుని కరాటేకి అక్కడ తీసుకెళ్ళేదాన్ని, మళ్ళీ నడుచుకుంటా పిల్లలిద్దరిని తీసుకుని ఇంటికి వచ్చేదాన్ని. సో అప్పుడు 4 కిలోమీటర్స్ అటు ఇటు నడుస్తూ ఉండేదాన్ని కదా. సో అప్పుడు నాకు ఎక్కువ పని ఉండేది. బట్టలు చేత్తో ఉతుక్కోవడం ఏంటి, ఇల్లు తుడుచుకోవడం ఏంటి, చుట్టూరు కడుక్కోవడం ఏంటి, నడుచుకుంటా వెళ్ళి నడుచుకుంటా రావడం ఏంటి, ఇలా ఉండేది. ఎప్పుడైతే నాకు కంఫర్ట్ వచ్చేసిందో వాషింగ్ మిషన్, ఇల్లు తుడిచే పని లేదు, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కొంచెం ప్లేస్కి వెళ్ళాలన్నా నాకు బండి, అలాగే కొంచెము ఇది వరకు ఏంటంటే టైట్గా ఉండేది మనీ, ఇప్పుడు కొంచెం లేదు తినేయడము, బాగా వెయిట్ అయితే గైన్ అయిపోయానండి. ఇప్పుడు 60 kgs ఉన్నాను నేను, 58 kgs ఉన్నాను. డాక్టర్ చెప్తున్నారు మీరు 49 kgs maintain చేయాలి, 10 kgs weight loss అవ్వండి అంటున్నారు. నేను 6-7 మంత్స్ నుంచి వాకింగ్ అవి వెళ్తున్నాను, బట్ కంటిన్యూస్గా వెళ్ళట్లేదు అనమాట. నేను ఎలా అయినా ఇది తగ్గాలండి, నాకు ఇంత వెయిట్ నాకు భయం వేస్తుంది. ఇప్పుడు ఈ డ్రెస్లో చూసుకుంటే నేనే నా ఇంత లావు ఉన్నానా, ఎలా ఉండేదాన్ని, ఇలా అయిపోయానేంటి అని అనిపిస్తుందండి. మా వారేమో పర్వాలేదు ఇలాగే ఉండు బాగున్నావు, కానీ ఈ పొట్ట తగ్గించే బాబా, చాలా ఎక్కువ పొట్ట ఉంటుంది నీకు అనేసి అంటున్నారండి. అది ఒకటి తగ్గించాను నేను. మీరు చెప్పండి, చాలా లావుగా కనిపిస్తున్నావు భవానీ అని అంటారా మీరు? మీరు చెప్పండి ఎలా అనిపిస్తున్నాను. నాకైతే నా గురించి నాకు భయం వేస్తుంది, ఏంటి ఎంత పందిలాగా అయిపోతున్నాను అనేసి. సో సెకండ్ ఇదండి. మా వారు వచ్చేస్తే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుని నేను ఇంకా ఇంకొక జీన్ ప్యాంటు మార్చి ఆ టాప్ అయితే వేసుకుని వస్తాను.
సో ప్రాసెస్ చెప్తాను అన్నాను కదండి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి 2000 ఫాలోవర్స్ ఉంటే విష్ లింక్లో అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చంట. నేను ఇన్స్టాగ్రామ్ని మొదలుపెట్టి ఒక 5 ఇయర్స్ అవుతుందండి. 5 ఇయర్స్లో నేను కంటిన్యూస్గా వీడియోస్ ఇప్పటికి 2077 వీడియోలు పెడితే నాకు 44,000 ఫాలోవర్స్ అయితే వచ్చారు. ఏది ఈజీగా వచ్చేదండి, మీరు చక్కగా ఓపిక్గా పెట్టుకుంటూ వచ్చారనుకో అవుతుంది అనమాట. మీరు ఏమీ మీ పర్సనల్ లైఫ్ని చూపించలేము అనుకున్నారనుకో జస్ట్ ఈ ప్రొడక్ట్ రివ్యూలైనా ఇచ్చుకోవచ్చండి. దీని ద్వారా చాలామంది కమిషన్ అయితే ఎర్న్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసి 2000 మంది ఫాలోవర్స్ని సంపాదించుకున్న తర్వాత మీరు విష్ లింక్లో అకౌంట్ని క్రియేట్ చేసుకుంటారు కదా. సో విష్ లింక్ వల్ల వచ్చే ఉపయోగం ఏంటి అంటే not only wish link అండి, ఇంకా 2-3 యాప్స్ ఉన్నాయి ఇలా ఆటోమేటిక్ డిఎమ్స్ పంపేది. సో విష్ లింక్ యాప్ వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే మీరు సపోజ్ ఫ్లిప్కార్ట్ కానీ, మింత్రా కానీ, మీషో కానీ, అమెజాన్ కానీ, లేకపోతే అజియో కానీ, లేదా ఇంకా వేరే ఏ వెబ్సైట్ నుంచి అయినా ఒక డ్రెస్ తీసుకుని ఆ రివ్యూ చెప్పారనుకోండి, అప్పుడు చాలామంది లింక్ ఇవ్వండి లింక్ ఇవ్వండి అని కామెంట్లు చేస్తారు కదా. అలా లింక్ అని కామెంట్ చేసిన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వాలంటే మనం చచ్చిపోతాము. కాబట్టి అప్పుడు మనము ఆ వీడియోని విష్ లింక్లో కనిపిస్తుంది అనమాట. ఆ వీడియోని క్లిక్ చేసి మీరు ఏ సైట్లో అయితే డ్రెస్ని బుక్ చేశారో ఆ లింక్ని ఇక్కడ విష్ లింక్లో ఇచ్చారనుకోండి, విష్ లింక్ ఆటోమేటిక్గా ఎంతమంది మీకు లింక్ అని కామెంట్ చేస్తే అంతమందికి పంపిస్తుంది. 10,000 మంది కామెంట్ చేస్తే 10,000 మందికి విష్ లింక్ రిప్లైలు అయితే ఇచ్చేస్తుంది అనమాట. ఆ లింక్ని పంపిస్తుంది వాళ్ళకి. ఇప్పుడు మీకు ఒక 1000 మంది కామెంట్ చేశారనుకోండి, 1000 మందికి విష్ లింక్ రిప్లైలు ఇస్తుంది. ఆ లింక్ మీరు పెట్టారు కదా. సో అప్పుడు ఆ లింక్ని క్లిక్ చేసి ఎవరైనా ఆడియన్స్ ఒక డ్రెస్ ఏమైనా బుక్ చేసుకున్నారనుకోండి, సపోజ్ మీరు కొన్న డ్రెస్సు 2000 అనుకోండి, ఆ 2000 డ్రెస్ని మీరు పంపించారు కదా లింక్ వాళ్ళకి, వాళ్ళు ఓపెన్ చేసుకుంటే మీకు ఒక 10% డిస్కౌంట్ అంటే 200 రూపీస్ మీకు క్యాష్ అయితే వస్తుందన్నమాట. సో అలాగా డిస్కౌంట్స్ ఖచ్చితంగా 10% ఇస్తుందని చెప్పలేము. 3% కమిషన్ ఇస్తుంది, 2% అలా డిపెండ్ ఆన్ ప్రోడక్ట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. అయితే మీరు మొదలు పెట్టంగానే మనకి ఇది క్లిక్ అయిపోతుంది, వర్క్ అయిపోతుంది అని అనుకోవద్దు. నేను విష్ లింక్ని 6-7 మంత్స్ నుంచి చేస్తున్నానండి. ఇప్పటికి నాకు ఈ 6-7 మంత్స్కి కలిపి 700 రూపీస్ మాత్రమే వచ్చిందనమాట. ఒకరోజు ఈరోజు నాకు ఎంత కమిషన్ వచ్చింది విష్ లింక్ నుంచి, 16 రూపాయల కమిషన్ అయితే వచ్చిందండి. అలా నేను కంటిన్యూగా చేస్తే ఏదో ఒక రోజు అందరిలాగా నేను కూడా ఒక నెలకి 30,000 40,000 సంపాదించే స్థాయికి వెళ్ళకపోతానా అన్న హోప్తో నేనైతే ఇప్పుడు ఇది మొదలుపెట్టాను. నేను మొదలుపెట్టింది మీకు ఉపయోగపడుతుందని మీకైతే చెప్తున్నానండి. దీని రిలేటెడ్ నాకు చాలా డౌట్లు ఉన్నాయి. నేను అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలిసిన వాళ్ళని అడుగుతూ, ఒకవేళ వాళ్ళు మాకు తెలియదు అంటే చాట్ జీపీటీని అడుగుతూ తెలుసుకుంటూ వస్తున్నాను అనమాట. సో మీరు అలా మొదలు పెట్టండి.
ఏదైనా డౌట్ వస్తే
ఇది చెప్పండి అది చెప్పండి అని ఎవరిని బ్రతిమాలాల్సిన పని లేదండి. ఇప్పుడు ఫ్రీగా మనకి ఏఐ అవైలబుల్గా ఉంది, దాన్ని ఉపయోగించుకుని ప్రతి డౌట్ని మనము క్లారిఫై చేసుకోవచ్చు. మనకి అది పక్కనే ఉండి ఎంత ఓపికగా చెప్తుందో మనం ఎన్ని డౌట్లు అడిగినని. నాకు వేరే వాళ్ళని బ్రతిమాలి రిక్వెస్ట్ చేయడం అసలు నచ్చదండి. ఏదైనా నాకు నేను సెల్ఫ్గా తెలుసుకోవాలి అని అనుకుంటాను. దానికోసం అయితే నేను ఫ్రీగా అవైలబుల్గా ఉన్న అన్ని సోర్సెస్ని చక్కగా ఉపయోగించుకుంటాను. సో ఇప్పుడు ఇది నేను ఇప్పుడు మొదలుపెట్టాను, దీంట్లో ఎంత సక్సెస్ అవుతానో నాకైతే తెలియదు, కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇది ఒక సోర్స్ ఉంది అని మీకు చెప్తున్నాను అంతే.
బాగుంది డ్రెస్, చాలా బాగుంది. నేను చెప్తలే.
చాలా బాగున్నానా?
చాలా బాగుంది.
Thank you శ్రీవారు. చిన్నబాబు బాగున్నానా? వీడియో షూటింగ్ చేస్తాడని వేసుకున్నాను డాడీ, మీకోసం వచ్చి ఇప్పుడు వచ్చారు డాడీ. మా శ్రీవారికి నచ్చేసాను.
11 o'clockకి మొదలు పెట్టానండి మార్నింగ్ షూటింగు. ఇప్పుడు ఈవినింగ్ 7 o'clock అయిపోతుంది. నేను మొదలుపెట్టిన ముహూర్తం బాగాలేదేమోని అసలు వీడియో తీయటానికి ఎవరు అవైలబుల్గా ఉండట్లేదు నాకు ఇంటికి. మెయిన్ ఫొటోస్ అయితే తీసుకోవాలండి. ఆ ఫొటోస్ని కమ్యూనిటీలో షేర్ చేసి లింక్స్ ఇచ్చామనుకో, నచ్చిన వాళ్ళు కొనుక్కుంటే ఎంతో కొంత కమిషన్ అయితే వస్తుంది అనమాట. సో అలా అనమాట. సో ఇప్పుడు నాకు విష్ లింక్లో బ్రాండ్ సోర్సింగ్ అనేసి 10,000 పాయింట్స్ని క్రెడిట్ చేసింది అని చెప్పాను కదండి. మీరు విష్ లింక్ క్రియేట్ చేసే కానీ మీకు ఆ 10,000 పాయింట్స్ని విష్ లింక్ అయితే ఇవ్వదు. కొన్ని వాటికి మీరే మీ డబ్బులు పెట్టుకుని ప్రోడక్ట్ని కొనుక్కుని వాటికి వీడియోస్ చేసేసి మళ్ళీ దాన్ని రిటర్న్ ఇచ్చేస్తే అప్పుడు ఆ వీడియోని చేసుకుని పెట్టుకోవాలన్నమాట. సో దానికి మనము కొంచెం స్టార్టింగ్ మనీ పెట్టుకోవాలి. అయితే మీకోసం మీరు పర్సనల్గా తీసుకున్నది వీడియో చేయొచ్చు, లేదు అంటే మీరు రివ్యూ చెప్పేసి మళ్ళీ వెనక్కి పంపించేయచ్చు. అలా చేసి కొన్ని వీడియోలు పెట్టిన తర్వాత అప్పుడు విష్లింక్ మీకు 10,000 పాయింట్స్ సోర్సింగ్ అయితే ఇస్తుందన్నమాట. అప్పుడు వాటిని ఉపయోగించుకుని మీరు బట్టలు అవి తీసుకోవచ్చు. మళ్ళీ మీరు రిటర్న్ చేసే కానీ మీ 10,000 పాయింట్స్ మీకు వెనక్కి అయితే వచ్చేస్తాయండి. సో నాకు ఆ ఆప్షన్ ఇప్పుడు ఇచ్చిందనమాట. అందుకనేసి 2 టైమ్స్ నుంచి నేను వాళ్ళ దగ్గర డబ్బులు నేను ఇన్వెస్ట్ చేయక్కర్లేకుండా బట్టలు బుక్ చేసుకుంటున్నాను, వాళ్ళు బట్టలు పంపుతున్నారు, వీడియో చేసేస్తున్నాను, మళ్ళీ వాళ్ళ బట్టలు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తున్నాను, మళ్ళీ నా 10,000 పాయింట్స్ నాకు క్రెడిట్ అయితే చేస్తుంది. ఇదంతా మీకు మొదలు పెట్టంగానే అయిపోదు, కొంచెం ఓపిక పట్టి ప్రశాంతంగా చేసుకోండి, ఎంతో కొంత ఎర్న్ చేసుకోవచ్చు. నాకు తెలిసిన కొంతమంది క్రియేటర్స్ చెప్పారు వాళ్ళకి 40,000 పర్ మంత్ వస్తుందంట. నేను ఇది ఇప్పుడే స్టార్ట్ చేశానండి, నాకే చాలా డౌట్లు ఉన్నాయి. మీరు మళ్ళీ నాకు డౌట్స్ అడిగి నువ్వు చెప్పావు కదా ఇది ఎలా చేయాలో చెప్పు అనేసి ఇన్స్టాగ్రామ్లో ఏంటి మెయిల్స్ ఏంటి పెడుతూ ఉంటారు. నాకు తెలీదు, నాకు తెలిసింది ఇది ఒక సోర్స్ ఉందంట, మీరు ట్రై చేయండి, నేను మొదలుపెట్టాను అనేసి మీకైతే చెప్తున్నాను అంతే. ఇంకా తర్వాత ఏ డౌట్ వచ్చినా కూడా మీకు మీరు సెల్ఫ్గా తెలుసుకుని చేసుకోగలుగుతాను అంటేనే మొదలు పెట్టుకోండి. ఎందుకంటే ఇదంతా అంత ఈజీ అయిపోదు. మీరు చూసే ఒక షార్ట్ వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుందండి. ఫొటోస్ తీయండి అని అడిగితే విసుక్కుంటారనమాట. ఒకే రోజు ఇన్ని షూటింగ్స్ పెట్టుకున్నప్పుడు మా ఆయనకి టైం పెట్టాలి, నీకు ఏ ఫోటో తీసినా నచ్చదని తిట్టుకుంటారు, పిల్లల్ని తీయమంటే వాళ్ళు ఏడ్చేస్తారు, ఎన్ని తీపిచ్చుకుంటావు అది ఇది అనేసి అంటారనమాట. మనకేమో ఒక్కటైనా కరెక్ట్గా వచ్చిన ఫోటో ఉండాలి కదండి, సో డిస్ప్లే చేయాలి కదా వాటిని. సో అలాగా ఉంటుందండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాను. ఇలా చాలా సోర్సెస్ ఉన్నాయండి. షేర్ చాట్ ద్వారా కూడా మంచి ఇన్కమ్ అయితే వస్తుందంట. అలా ఒక్కొక్కటి తెలుసుకోండి. ఇంట్లోనే ఉండి సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే మంచి ఆప్షన్ అంటండి. చాలామంది చేస్తున్నారు. అలా చేయగా చేయగా మీకు ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఇవి వైట్ లిస్ట్ కూడా అవుతాయంటండి. అంటే ఇప్పుడు మీరు 1-2 ప్రోడక్ట్లు కొని అస్తమాను రిటర్న్ పెట్టేస్తూ ఉన్నారనుకో, నార్మల్గా అయితే ఆ అకౌంట్ని ఫ్లిప్కార్ట్ అవి బ్లాక్ చేసేస్తాయి. కానీ మీరు వన్స్ ఇలా రిపీటెడ్గా వీడియోలు చేస్తున్నారు అని వాళ్ళకి తెలిసిందనుకోండి, మీ అకౌంట్ని వైట్ లిస్ట్ చేస్తారనమాట. అంటే మీరు ఎన్ని ప్రోడక్ట్లు అయినా వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, ఎన్నైనా కూడా మీరు రిటర్న్ పెట్టేయచ్చు, మీ అకౌంట్ని వాళ్ళు బ్లాక్ అయితే చేయరనమాట. సో ఇలా అయ్యిందనుకోండి, మన డబ్బులే ఖర్చు పెట్టుకుంటాము, కాకపోతే ప్రోడక్ట్లు మనం బోల్డ్ కొనుక్కుని వీడియోలు చేసుకోవచ్చు, వాటిని రిటర్న్ ఇచ్చేస్తే మన డబ్బులు మనకి బ్యాక్ వచ్చేస్తాయి. మన వీడియో త్రూ ఎవరైనా కొనుక్కుంటే మనకి కమిషన్ అయితే వస్తుందంట. సో నేను ఇప్పుడే మొదలు పెట్టానండి. నాకు తెలిసింది మీకు చెప్తే ఎవరికొకరికి ఉపయోగపడుతుంది కదా. ఇన్స్టాగ్రామ్లో చాలామంది కొంటున్నారు ఫాలోవర్స్, ఇప్పుడు అలా ట్రై చేస్తారని చెప్పాను. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యింది అనుకుంటున్నాను. ఈ రోజు దిగిన కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. వీటి లింక్స్ అన్ని నేను కమ్యూనిటీలో షేర్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఈ టాప్స్ 300, 500 ఆ రేంజ్లో అయితే వచ్చాయి అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, take care, have a good day, happy Republic Day మీ అందరికీ.